అమ్మ తత్వమును ఆలపింతుము ఆలకించరండి. అమ్మను చూడ అభయము వేడ ఆలసించకండి. తక్కిన వేల్పుల తీరు వేరు మా తల్లి తీరు వేరు. మొక్కిన వారికి మొక్కని వారికి మోక్షమిచ్చి తీరు.
అమ్మని తీసుకెళ్ళి చూపించాకే నేను పిల్లని చూస్తానని. తను హైదరాబాద్ నుంచి వచ్చారు. సరే అమ్మకి ఎట్లా పుట్టిందో అట్లా నా చేతికి ఇవ్వండిరా పిల్లని అందమ్మ. సరే పిల్లని ఇట్లా ఇచ్చాం. ఇచ్చి మేము ఇద్దరు లలితాసహస్రనామం చేస్తున్నాం. పద్మాసన భగవతి అన్నప్పుడు మా అమ్మాయి నవ్విందిట. అది నిజంగా భగవతేరా అని అమ్మ భగవతి అని దాని పేరు పెట్టింది. అమ్మ వచ్చే కళలన్నీ మరోజు నాకు యథావిధిగా జరిగేవి. నాకు తెలియదు, కొబ్బరికాయ లేదు, పువ్వుల్లో అమ్మ మన ఇంటికి వచ్చేది తెలియదు, మనకు ఏమీ లేదు. అమ్మ రోజు అనేట, ఒరే మీ ఇంటికి వస్తానురా, మీ ఇంటికి వస్తానురా అని. ఒక 4 గిన్నెలు అన్నం మిగిలింది. ఆ 4 గిన్నెలన్నా అమ్మ కలుపు తీసుకుంటా ప్రసాదం తీసుకుంటా అంది. నాకెందుకు అతను సన్యాసం తీసుకోవడం ఇష్టం ఉండేది కాదు. నేను వెళ్ళిపోయా తీసుకోమనేదాన్ని.
నమస్కారం శారదా కేశవ శర్మ గారు, నమస్కారం. మీరు Jillellamudi తో చాలా అనుబంధం కలిగినటువంటి కుటుంబం మీది. మీరు అమరావతి మీ ఊరు, మీ తల్లిదండ్రులు, మీ చదువు, మీరు ఎప్పుడు పుట్టారు, మీరు ఎంతమంది అక్కచెల్లెళ్ళు అన్నదమ్ములు, మీ కుటుంబం గురించి, తర్వాత కేశవ శర్మ గారి దగ్గరికి ఎప్పుడు వివాహమైంది తోటి మీ పిల్లలు ఎంతమంది, వీటి కుటుంబ విషయాలు ముందు మాకు తెలియజేయండి.
నమస్కారం. మా పుట్టిన అమరావతి. మా నాన్నగారు ఆయుర్వేదిక్ డాక్టరు, దెందుకూరు పురుషోత్తమరావు గారు మా నాన్నగారి పేరు. మా అమ్మగారు కామేశ్వరమ్మ గారు. మాకు నలుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు. అందులో దెందుకూరు శ్రీనివాసరావు అని పెద్దవాడు, ఆయన తర్వాత నేను. మాది కొంచెం లేమి కుటుంబం అనే చెప్పాలి, బీద కుటుంబం. అట్లాగే నాన్నగారు పోషించారు మమ్మల్ని. ఒకరోజు మా అన్నగారును పెళ్ళి కాకముందు మా వారు Jillellamudi వెళ్ళారు. వెళ్ళినప్పుడు అమ్మ చెప్పిందిట, మా తెలిసిన వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది, పిల్లలు బాగుంటారు అట్లా అని చెప్పిందిట అమ్మ. ముందు అమ్మ ఇద్దరిని కలిసి వెళ్ళమంది. మావారు ఎవరో తను ఎవరో తెలియదు, మా అన్నయ్య ఎవరో. అమ్మ చెప్పిందిట, ఫలాని ఈయన, ఫలాని శ్రీనివాసరావు ఈయన అని చెప్పి ఇద్దరిని కలిసి ఎటుకుండా వెళ్తున్నా అంటే ఏడో మైలుకుండా వెళ్తున్నా అని మావారు అన్నట్ట, పోళ్ళు వెళ్తున్నాను మా అన్నయ్య అన్నట్ట. కాదు, ఇద్దరు కలిసి పోళ్ళ మీదుగా వెళ్ళండి అని అమ్మ చెప్పిందిట. ఇద్దరు కలిసి పోండ్లు వెళ్ళారు. వెళ్ళినప్పుడు మాణిక్యమ్మ గారు అనే ఒక ఆవిడే అమ్మ దగ్గరికి పురాతనంగా వస్తూ ఉంది చిన్నప్పటి నుంచి. ఆవిడ అన్నట్టు, మీరు భోజనం చేసి వెళ్ళాలి మా ఇంట్లో అని. సరే ఉన్నట్టు భోజనానికి. అమ్మ చెప్పింది ఎక్కడైనా భోజనం చేసి వెళ్ళమని. అప్పుడు మా శ్రీనివాస చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు బాగుంటారు, బుద్ధిమంతుల పిల్లలు అట్లా అని అమ్మ ఆవిడ అన్నట్ట.
ఎవరైనా సరే, ఏ కులమైనా సరే, ఎవరైనా సరే నేను పెళ్లి చేసుకుంటాను వాళ్ళని ఒకళ్ళని, వాళ్ళు ఇస్తే అని చెప్పి ఇతను మాట ఇచ్చారు అన్న ముందు. సరే వచ్చేసారు. తర్వాత నాకంతకుముందే ఒక పెళ్లి సంబంధం చూశారు మా వాళ్ళు. నీకు తెలిసిన మొగుడు రామచంద్రరావు లేడు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళు బాగా మా నాన్నకి ఆయన బాగా స్నేహం. ఆయన శారద మంచి సంబంధం తెస్తాను రా అని ఆయన ఇచ్చేసి ఓ సంబంధం మాట్లాడారు. ఇంతలో అన్నయ్య Jillellamudi నుంచి రాత్రి ఇచ్చి, వద్దు నాన్న శారద సంబంధం వద్దు, అమ్మ ద్వారాగా మనకు సంబంధం వచ్చింది, అతను BA pass అయ్యాడు, మంచివాడు, అతన్ని చేసుకుంటాడు శారదని, శారద వేరే సంబంధం చూడద్దు అని చెప్పాడు అన్నయ్య. సరే రెండో అమ్మాయి చూడమంటే మాకు రెండో అమ్మాయి వద్దు, చేస్తే పెద్ద అమ్మాయిని ఇవ్వండి వాళ్ళు చెప్పడం జరగడం అయింది. తర్వాత తను వచ్చారు. పెళ్లి చూపులాగా తనేం చూసుకోలేదు మేము ఇద్దరం. మన ఆంజనేయులు గారు వచ్చి మొదటిసారిగా చూసి వెళ్ళారు. ఆ తర్వాత మా మామగారు వాళ్ళు కట్నం లేకుండా ఒప్పుకోకపోవడం, ఎవరైనా సరే చెరువులో కాళ్ళు కడుక్కుని విజయవాడ గుడిలో దండేసి అమ్మ దగ్గర తీసుకుని నమస్కారం చేస్తాను మా వారంటాం. అట్లా పెళ్లి పేచీలు జరిగింది. చివరికి వాళ్ళు ఒప్పుకోవడం, పెళ్లి సవ్యంగా జరగడం జరిగింది. తర్వాత
అమ్మ మిమ్మల్ని చూడకముందరే కేశవ శర్మ గారు విషయం తెలుసు కానీ అమ్మ చేత పెళ్లి కొడుకుని చేయించుకున్నారు. మిమ్మల్ని చూడలేదు అప్పటికి.
అవును
అమ్మ పెళ్ళికి నన్ను పెళ్లి కొడుకుని చేయమ్మా అని తెనాలి వెళ్ళి పెళ్లి కొడుకుని చేయించుకున్నారు. ఆ తర్వాత సరే గోవిందరావు దత్త గారు మాట్లాడటాలు ఇవన్నీ జరిగినాయి అనుకోండి. మొత్తం మీద అమ్మను గూర్చి మీకు కేశవ శర్మ గారితో వివాహం జరగకముందే మీకు తెలుసు అమ్మను గూర్చి విషయం కనుక అమ్మతో అప్పటికి అమ్మను చూడలేదు మీరు.
తెలుసు. అవును.
కనుక వివాహం అయిన తర్వాతే మొదటిసారి అమ్మ దగ్గరికి వచ్చారు.
కాదు, అమ్మని పెళ్ళికి ముందు చూశాను.
అమ్మను పెళ్లి ముందరే చూచారు.
60 మార్చి 18 నేను అమ్మ దగ్గరికి వెళ్ళాను. పొన్నూరు వెళ్ళి మా కజిన్ ఒక అతను ఉంటే సుందరం అని అతను తీసుకుని నేను Jillellamudi వెళ్ళాను. బాపట్ల వెళ్ళినప్పుడు అమ్మ అడిగింది. అమ్మ చిన్న తాటాకు చేపలు పడి ఇట్లా ఇట్లా వేలుచుకుంటూ వెళ్ళేది బ్యారిని నాన్నగారింట్లోకి. ఒక పాకలో ఉండేది కదమ్మ, కట్టెల మధ్యలో అమ్మ ఉండేది.
అవును.
సరే అప్పుడు వెళ్తే అమ్మ నువ్వు శ్రీనివాస్ చెల్లెలు అని అడిగింది. అవునమ్మా అన్న. ఆ రాత్రి అమ్మ దగ్గర ఉన్నా. అప్పుడు అమ్మకి గొప్పగా చీరలు అవి పాపం ఉండేవి కాదు వేయడానికి. నాకేదో ఒక జాకెట్ ఇచ్చి పెట్టింది. కొమ్మూరి డాక్టర్ గారు భార్య వాళ్ళు కూడా వచ్చారు అప్పుడు. వాళ్ళు నేను అంతే. సరే మరో రోజు వెళ్తుంటే నా పుట్టినరోజుకి వస్తావమ్మా అని అడిగింది అమ్మ. నాకు ఇంకా అప్పుడు అమ్మ అంటే పెద్దగా తెలియదు కదా, పెద్ద అంత ఇది కూడా లేదు, 18 ఏళ్ళు ఉన్నాయి. ఏమోనమ్మా మీ అనుగ్రహం అంటే వస్తానేమో అన్న. దండం పెట్టి వెళ్ళిపోయినా. పుట్టినరోజు రాలేకపోయినా. నాకేదో ఆ గడ్డలు ఇచ్చింది ఇక్కడ, దాని నుంచి మొత్తాన్ని రాలేదు. తను అడిగింది, అమ్మా కేశవ్ నువ్వు చూసావా వస్తాడా అని. నాకు తెలియదమ్మా, వస్తాడా రాదా కూడా తెలియదు, నాకు అసలు చూడలేదు నేను అన్నా. అవి వెళ్ళాక తర్వాత అమ్మ దగ్గర మాట్లాడడం, మామగారు వాళ్ళు ఎట్టాకొట్ట పెళ్ళికి ఒప్పుకోవడం, మా అన్నయ్య 1116 ఇస్తానంటే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. పెళ్ళి జరిగింది.
1959 60లో పెళ్లి జరిగింది.
60 మే 60 మే
60లో పెళ్లి జరిగింది.
60 మార్చి నేను అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చాను. 60 మార్చి 18.
పెళ్ళి జరిగిన తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళారు మళ్ళీ మీరు పసుపు బట్టలతోటి.
మళ్ళీ వెళ్ళాం.
అప్పుడు ఏమన్నా అమ్మమ్మ?
గుంటూరు వచ్చాం. గుంటూరు వచ్చాక ఆరో వ్రతం అయిపోయింది. మధ్యాహ్నం నుంచి బయలుదేరి నేను తను Jillellamudi రావడానికి బయలుదేరాం. పొన్నూరు వచ్చాం. వచ్చి మర్రిపూడి వచ్చాం. మర్రిపూడి వస్తే అక్కడ రాత్రి 12 అయింది. అమ్మ దగ్గర ఎట్లా వెళ్ళాలో తెలియలే. అప్పుడే రెండెడ్ల బండి కట్టుకుని రాత్రి 3 గంటలకి అమ్మ దగ్గరికి వెళ్ళాం మర్రిపూడిలో నుంచి. వెళ్ళాక అమ్మ పునాదుల మీద అప్పుడు ఇంకా ఆలయాలు కట్టలేదు కదా, పునాదులు తీస్తున్నాయి, పెద్ద మట్టి దిబ్బలు. అక్కడ మంచం వేసుకు అమ్మ పడుకుని ఉంది వెన్నెట్లో. గోవా వెళ్ళి తన ఉత్తరీయం తీసి ఆ అమ్మ పాదాల మీద వేసి నిమ్మపళ్ళ కుంకుమ తెచ్చారు. అది అమ్మ పాదాల మీద వేసి పూజ చేశారు అర్ధరాత్రి. అమ్మ భోజనం చేయండిరా అంది. ఇప్పుడు భోజనం వెంటనే వెళ్ళి పడుకున్నాం. మరోజు పొద్దున వసుంధర వంట, చిన్న అమ్మ అటుపక్క అమ్మ ఇటుపక్క అన్నపూర్ణాలయం ఉండేది కదా. సరే అమ్మ వచ్చి చెక్క కుర్చీ వేసుకుని మా ఎదురుగుండా కూర్చుని మా భూతమ్మని చేయించింది. భోజనం చేసాం. చేశాక సాయంత్రం మా వారు అమ్మ గంధం రాచి కాళ్ళకి నిమ్మపళ్ళ కుంకుమ పారాయణ పెట్టి బాగా మల్లె పువ్వులతో పూజ చేసి అమ్మకి ఆ పువ్వులన్నీ తను తినేసి ఆ నీళ్ళని పాదాలు కూడా తాగేశారు. అక్కడి నుంచి అమ్మ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోయినాం మేము.
ఆ రకంగా మొదటిసారి మీరు పెళ్ళయిన తర్వాత వచ్చారు అమ్మ దగ్గరికి. అమ్మ ఏం మాట్లాడింది మీతోటి?
అప్పుడు అమ్మ పెద్దగా ఏం మాట్లాడిందో గుర్తులేదు నాకు. వారిని మాత్రం తాగద్దురా, వేడి చేస్తుందిరా, అది ఇది ఏంది మాతో బాగుంటుందమ్మా అంది. నాకు అమ్మ బొట్టు పెట్టింది. బొట్టు పెట్టి అమ్మ నువ్వు కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు వాళ్ళు, నేను వాళ్ళు ఏమైనా అంటారు, మనం భరించి ఊరుకోవాలమ్మా అని బొట్టు పెట్టింది. అప్పటి నుంచి అమ్మ అసలు నాకు నోరు కట్టేస్తే నాకు ధైర్యం లేదు, మాట్లాడేది అప్పటికి ఇప్పటికి కూడా లేదు. అట్లా సాగింది మా జీవితం. సరే ఏ కొన్నాళ్ళు కష్టాల్లోనే బతికాం. అయినా నాకు ఎప్పుడు మా వారు లోటు చేయలేదు, ఏది తిండి బట్ట ఎప్పుడు లోటు చేయలేదు. తర్వాత అమ్మ దగ్గరికి వస్తూ ఉండేవాళ్ళు ఎక్కువ. సరే మాకు మొదటి ఆడపిల్ల భగవతి, ఒక ఆడపిల్ల
మొదటి కాపురం మీరు హైదరాబాద్లో పెట్టారు కదా, హైదరాబాద్లోనే నల్లగుంటలో మొదటి కాపురం పెట్టారు.
హైదరాబాద్ నల్లగుంటలో ఉండగా అమ్మ మన ఎప్పుడు నాకు కారపొడి చేయించి కారపొడి పంపిస్తుండేది అన్నం కలిపి. సుబ్బయ్య అన్న అన్నాడు కదా, ఆయనతో కారపొడి కొట్టించి తంగిరాల రాధాన్న వేస్తుంటే అన్నయ్యతో అన్నం ఇచ్చి అదేంటి తన ఉతికిన గుడ్డలో అన్నం గోంగూర పచ్చడి అన్నం కలిపి వాడు ఇంటికి వెళ్ళంగానే నెయ్యి వస్తుందమ్మా, నెయ్యి తీసుకుని చక్కగా వాడు నెయ్యి వేసి అన్నం పెట్టమని చెప్పి పంపించేది, గోంగూర పచ్చడి అన్నం అట్లా. సరే భగవతి నాకు మొదట ఆడపిల్ల పుట్టింది. పుట్టాక మా వారు అన్నారు ఎట్లా అది దాన్ని అమ్మని తీసుకెళ్ళి చూపించాకే నేను పిల్లని చూస్తానని. ఇప్పుడు 3 రోజుల అమ్మ దగ్గర మా అన్నయ్య నేను కలిసి వెళ్ళాం. తను హైదరాబాద్ నుంచి వచ్చారు. సరే అమ్మకి ఎట్లా పుట్టిందో అట్లా నా చేతికి ఇవ్వండిరా పిల్లని అందమ్మ స్నానాల రూమ్లో కూర్చుని. సరే పిల్లని ఇట్లా ఇచ్చాం. ఇచ్చి మేము ఇద్దరు లలితాసనామం చేస్తున్నాం. పద్మాసన భగవతి అన్నప్పుడు మా అమ్మాయి నవ్విందిట. అది నిజంగా భగవతేరా అని అమ్మ భగవతి అని దాని పేరు పెట్టింది. అట్లా సాగింది మా జీవితం.
ఆ రకంగా మొదటి వివాహం జరగగానే మొదటిసారి వచ్చారు. మొదటి పిల్ల పుట్టినప్పుడు తీసుకెళ్ళి అమ్మ చేత పేరు పెట్టించారు.
మొన్న కూడా వెళ్ళాం. పుట్టిన ముందు 2 సార్లు వెళ్ళాం.
పుట్టినరోజుకు.
పుట్టినరోజు 2 సార్లు వెళ్ళాను మొన్న.
ఆ రకంగా మీరు అమ్మతోటి మొదటి నుంచి కూడా, అంటే వివాహం అయిన దగ్గర నుంచి కూడా అమ్మతోటి బాగా అనుబంధం ఏర్పడింది.
50 ఏళ్ళుగా అనుబంధం ఉంది.
50 ఏళ్ల అనుబంధం ఏర్పడింది.
51.
బాగుంది. కేశవ శర్మ గారికి అంటే ఆయనకు అనుబంధం ఏర్పడింది అమ్మతోటి, మరి 58 నుంచి ఆ రకంగా ఏదో ఆయన బాగా ఇదైనారు. మీకు అమ్మతోటి విశ్వాసం కలగటానికి కానివ్వండి, అమ్మ సన్నిహితంగా మీరు ఉండటానికి కానివ్వండి, ఏదైనా బలమైన కారణాలు ఉన్నాయా?
నేను అమ్మని నమ్మడం ముఖ్యమైన బలమైన కారణం. పెళ్ళికి ముందు కూడా అమ్మ నాకు ఎవరో తెలియక ముందు కూడా రకరకాల కళలు వచ్చేవి. ఆ కళ ప్రకారం మరో జరిగేది జాతకంలో. ముఖ్యంగా నాకు అమ్మ అనుభవం చెప్పాలంటే అమ్మ వచ్చే కళలన్నీ మరోజు నాకు యథావిధిగా జరిగేవి. నాకు అదేమిటో నమ్మకం శక్యం కాకుండా ఉండేది. సరే, తర్వాత పెళ్ళయ్యాక అమ్మ అనుభవాలు ఇంకా మనం చెప్పేది ఏముంది, చాలా జరిగాయి. తెలిసి తెలియకుండా కూడా మనకు అనుభవాలను తర్వాత కూడా తెలిసిన రోజులు కూడా ఉన్నాయి.
అమ్మ దగ్గరికి మీరు వెళ్ళటం మొదలుపెట్టేటప్పటికీ హైమ ఉన్నది.
హైమ ఉంది. హైమతో నాకు చాలా స్నేహం కూడా ఉండేది.
హైమతో మీ అనుబంధం ఎట్లా ఉండేది?
హైమతో చాలా
హైమ కేశవ శర్మ గారితో బాగా ఆమె బంగారు తల్లి అని పిలుస్తుండేవాడు.
హైమ అందరినీ చాలా బాగా చూసేది. హైమ చాలా ప్రేమగా ఉండేది. హైమతో నాకు చాలా స్నేహం ఉండేది. మేము ఇద్దరం కలిసి పడుకోవడం కానీ, ఇద్దరం కలిసి అట్లా బయటికి వెళ్ళడం కానీ, షికారుగా. ఇప్పుడు నాకు చిన్న వయసే కదా, హైమకి నాకు ఒక సంవత్సరం తేడా ఉందేమో.
అంతే.
ఇద్దరం వెళుతూ వస్తూ ఉండేవాళ్ళం సాయంత్రం పూట. సరే, ఎక్కడున్నా వెతుక్కుంటూ వచ్చే శారదకాయ అంటే చెప్పు, పెద్ద జనం ఉండేవాళ్ళు కాదు ముఖ్యంగా జిల్లెళ్ళమూడిలో. దానికి హైమకి నా స్నేహం ఉండేది. ఆ భగవత్ పుట్టాక కూడా భగవంత్ చాలా ఇష్టంగా ఉండేది,
హైమ తోటి మీకు అనుబంధం బాగానే ఉండేది, ఇద్దరు కలిసి ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు.
ఆ రోజుల్లో ఏమన్నా హైమను గురించి, హైమలో కూడా ఏదైనా అమ్మలాగా అతీతమైన శక్తులు ఉన్నాయి అనే భావన మీకు ఎప్పుడన్నా అనిపించిందా?
అట్లా నాకు అనిపించేది. హైమ మన అమ్మాయి ఎట్లా అనిపించింది, మా అమకారంగా ఉండేది తప్ప హైమలో అమ్మ ఇది ఉందని కాదు. హైమ అమ్మ పోలికలు ఉండేవి హైమలో. అమ్మ చక్కగా హంసలు నడుస్తుండేది, అసలు అడుగు వేసింటే ఇది లేకుండా నడిచేది హైమ. చాలా మమకారంగా ఉండేది అందరితో.
మీరు అదే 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 అమ్మ మీ ఇంటికి చాలాసార్లు వచ్చింది, ఒకసారి కాదు.
వచ్చింది బాపట్లో
ఎక్కడుంటే అక్కడ, బాపట్లో ఉంటే బాపట్లో వచ్చింది, మెడ్రాసులో ఉన్నప్పుడు మెడ్రాసులో వచ్చింది, బాపట్లో చాలాసార్లు వచ్చింది.
వచ్చింది. అవును అవును.
అప్పుడు మీ అనుభవాలు చెప్పండి అప్పుడు.
బాపట్లో ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా వారు 1 గంట వాళ్ళు వచ్చి పడుకున్నారు ఇంటికి వచ్చి. అదే కొంతసేపటి తర్వాత రవి తలుపు తట్టాడు. ఎవరిని తలుపు తీస్తే రవి. అప్పుడు 1:30 అయింది. ఏంటి రవి, ఏంటి రవి, తలుపు తట్టి వెళ్ళిపోయినాడు. మళ్ళీ మెట్లు దిగుతూ మార్కెట్ ఇంట్లో ఉన్నాం. ఏంటి రవి వెళ్ళిపోతున్నా, నా గోడ దగ్గరికి వెళ్ళా, కాంపౌండ్ వాళ్ళ దగ్గరికి. కారు ఆగింది. అమ్మ నెమ్మది కారు నుంచి దిగొస్తుంది. అమ్మ, సింగుపాలెం తాతయ్య, సత్యవతక్కయ్య, వర్ధని ఉన్నారు.
నాకు కళ్ళ నుంచి వణుకొచ్చింది, అమ్మ ఇప్పుడు మన ఇంటికి రావడం ఏంటని, ఎట్లా కూర్చోబెట్టాలి, ఏం వేసి కూర్చోబెట్టాలి, ఎక్కడ కూర్చోబెట్టాలని.
హ్మ్. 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 హ్మ్.
సరే ఇప్పుడు గోబాబు లేపామంటే అమ్మ మన ఇంటికి వచ్చారు లేవండిని. లేచారు. లేచి హడావుడిగా ఉంటే ఇప్పుడు మా దేవుడికి వరుసన గదులు, చివరి గదిలో దేవుడికి అక్కడ అమ్మ మందిరం పెట్టుకున్నాం. అక్కడ పడక కుర్చీ ఉంటే వేసి, ఖర్చు ఏముందో కూడా నాకు లేదు అసలు, ఏం వేయాలో తెలియలే. కుర్చీ ఎదురు వేస్తూ ఉండగా అమ్మే వచ్చి కుర్చీలో కూర్చుంది. ఇప్పుడు మా తేజమూర్తి 7వ నెల 8వ నెల పిల్లవాడు, వాడు పడుకుంటే గోబా వాడిని ఎత్తుకుని అమ్మ లోపలికి వచ్చేసింది. వచ్చి కూర్చుంది. ఏంటి ఇట్ట బీదగా ఇట్ట పడుకోబెట్టావేంటి పిల్లల్ని, సరే పక్కన లేవు దుప్పట్లు లేవు అట్టు అట్ట అంటూ అమ్మ వచ్చింది లోపలికి. వచ్చి కాసేపు కూర్చోబెట్టుకున్నాక అమ్మ అన్నం ఉందా అని అడిగింది. ఉందమ్మా అన్న. గోంగూర పచ్చడి కూడా ఉందా అంది. ఉందమ్మా అన్న. కుంపట్లో వండుకునేవాళ్ళు. ఆ కుంపట్లో గిన్నె ఉంది, నేను అమ్మ వెనకాల రావడం చూడలేదు. నేను లోపలికి వెళ్ళి ఆ కుంపటి నుంచి గిన్నె తీసుకుని గోంగూర పచ్చడి తీస్తుంటే ఇత్తడి గిన్నె తను చేసి చేతిలో పెట్టుకుని పచ్చడి అమ్మ ఇందులో ఉంది. అమ్మ అది ఇత్తడి గిన్నె కదా అన్న. పర్వాలేదమ్మా వెయ్యింది. గోంగూర పచ్చడి అందులో వేసే. అమ్మ అన్నం కలిపి నెయ్యి ఉందా అని తినే, ఇప్పుడు Jillellamudi తెచ్చుకునేవాళ్ళం ఎక్కువ. సరే నెయ్యి అమ్మ అడిగినంత వేసే అందులో. అమ్మ అన్నం కలిపి తెచ్చి కుర్చీలో కూర్చుని అందరికీ అన్నం పెట్టింది తలా ముద్ద. నాకు తెలియదు, కొబ్బరికాయ లేదు, పువ్వుల్లో అమ్మ మన ఇంటికి వచ్చేది తెలియదు మనకు, ఏమీ లేదు. సరే సీనా కలగడ్డ చిన్న చిన్న కలగండ ముక్కలు ఉన్నాయి, అదేమిటో నల్లగా ఉంది ఆ రోజు. సరే బాబు అది నివేదిద్దాం అనుకుని నల్లగా ఉందమ్మా ఇది ఎట్లాగండి ఇవ్వడం అన్నాను నేను మావారితో. మరిళం పోతుందిలే అమ్మ ఇచ్చేయండి అమ్మ. సరే ఇచ్చాను. అమ్మ కూర్చుంది కాసేపు, అట్లా వెళ్ళిపోయింది. ఒకసారి
బాపట్లో ఉండగా ఎన్నిసార్లు వచ్చింది మీ ఇంటికి అమ్మ?
వచ్చింది వస్తుంది కానీ అమ్మ గుమ్మలో చూసిపోయింది మాత్రం 2-3 సార్లు.
హుహు. అట్లా మెడ్రాస్‌లో కూడా వచ్చింది మీ ఇంటికి.
మెడ్రాస్లో వచ్చింది.
మెడ్రాస్‌లో వచ్చినప్పుడు మీరు ఎట్లా చేశారు? ఏం చేశారు? ఎట్లా?
మెడ్రాస్లో ఉండగా ఆళ్వార్పేటలో అమ్మ ఉండేది తాతగారింట్లో.
హ్మ్.
నేను పిల్లలు రోజు వెళ్తూ ఉండేవాళ్ళం. తన క్యాంప్ వెళ్ళి వచ్చి అక్కడ ఉంటూ ఉండేవారు, వెళ్తూ వస్తూ ఉండేవారు. అమ్మ రోజు అనేట, ఒరే మీ ఇంటికి వస్తానురా, మీ ఇంటికి వస్తానురా అని. నువ్వు వద్దమ్మా మా ఇంటికి వద్దు, నేను మేమంతా ఇక్కడికి వస్తున్నాం కదా అనేవారు తను. బోడి నువ్వు చెప్పేది ఏంట్రా, ఇవాళ మీ ఇంటికి వస్తున్నా అందుట ఓ రోజు. సరే ఆ రోజు ఇంటికి వచ్చి ఇట్లా మా అమ్మ మన ఇంటికి వస్తుంటా అని చెప్పారు. సరే అంటే అంతకన్నా మహద్భాగ్యం అనుకున్నాం మేము. సరే ఆ కార్స్ అందరూ చెప్పారు, నీళ్ళు అవన్నీ టైం ప్రకారం వస్తాయి మీకు, వాళ్ళ అమ్మ మా ఇంటికి వస్తామా స్నానం చేస్తున్నారు, నీళ్ళన్నీ మాకు పంపించి ఏర్పాటు చేసాం. సరే ముందు 30 మంది వంట చేయమన్నారు మావారు. సరే 30 మంది వంట చేశారు, ఈ స్టవ్లు పెట్టుకుని పంపింగ్ స్టవ్లు కాదు 50 మంది చేయన్నారు. అట్లా మొత్తాన్ని 3 సార్లు అన్నం పప్పు కూర అన్నీ వండడం జరిగింది. మొత్తం 150 మంది అయ్యారు. సరే పులిహోర మైసూరు పాక చేసి మా పై ఆవిడని హెల్ప్ తీసుకుని చేశాను. మొత్తానికి అమ్మ రాత్రి 9ంటికి వచ్చింది. వస్తూనే ఒక గదిలో బాయిలర్లు పెట్టి 4 బాయిలర్లు తెప్పించి పెట్టి, గీజర్ ఇదే దాన్ని ఏమంటారు రాడ్, ఇది నీళ్ళు కాచింది కదా, ఒక డ్రమ్ములో పడేసి 4 బాయిలు నీళ్ళు పెట్టి ఒక గది నిండా పెట్టాం.
నీళ్ళు
కాగి నీళ్ళు కాగినట్టుగా అయితే డ్రమ్ములో పోస్తున్నాం, ఉడికి నీళ్ళు ఉడికినట్టు. సరే అమ్మ వచ్చింది. వచ్చి అందరికి దర్శనం ఇచ్చింది. స్నానం చేస్తాను అనుకున్నాను, చేయలేదు. భోజనం పెట్టేమింది. సాయమ్మ గారు, వసుంధర, రామకృష్ణ వీళ్ళంతా వడ్డించారు. అమ్మ భోజనం చేసి అందరికీ ప్రసాదాలు ఇచ్చి పడుకుంది. తెల్లవారుజామున లేదు స్నానం చేయడానికి సరే స్నానం వచ్చేసాక అమ్మకి ఎక్కడ చోట్లే చీర కట్టుకునేది మా ఇంట్లో. 150 మంది భోజనం చేస్తారు అందరూ. మా అమ్మ స్నానం చేసే చోట్లే ఇల్లంతా నీళ్ళతో నిండిపోయింది. అప్పుడు 4 పీటలు వేసి పీట పెట్టేసి అమ్మ చీర కట్టుకుంది. సరే తర్వాత ఒక 4 గిన్నెలు అన్నం మిగిలింది. ఆ 4 గిన్నెలన్నా అమ్మ కలుపు తీసుకుంటా ప్రసాదం తీసుకుంటా అంది. సరే వంకాయ కూర, మామిడికాయ పప్పు, ఏదో ముక్క పచ్చడి, పెరుగన్నం, మొత్తం 4 బేసన్లు 4 అన్నాలు కలిపి ఈ 108 కొబ్బరి కాయలు చిప్పలు ఒక దీనిలో వేసి బుట్టలో తీసుకెళ్ళి అమ్మ ప్రాణం తీసుకుంది ప్రసాదంలాగా అందరికీ ఇచ్చి నిండా అంది. అప్పుడు తీసుకెళ్ళి అందరికీ కులమత భేదాలు లేకుండా తీసుకున్నారు అందరూ, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ, కొరసలో ఉన్న అందరూ ప్రసాదం కళ్ళకత్తుకు అంతా తీసి ప్రసాదం తిన్నారు. అమ్మ సాయంత్రం మధ్యాహ్నం దాకా ఉండి వెళ్ళిపోయింది. ఆళ్వార్పేట నుంచి వచ్చింది.
మీ వాడి ఒడుగు, మీ అబ్బాయి ఒడుగు, అనసూయ పెళ్ళి Jillellamudi లో జరిగింది.
అవును, చిన్నవాడు కూడా జరిగింది.
అలాంటి మీ అమ్మాయి పెళ్ళి చేశారు, మరి అబ్బాయి ఒడుగు చేశారు. ఆ సందర్భంగా మీకు అసలు అక్కడ చెయ్యాలని ఎందుకు అనిపించింది? తర్వాత అక్కడ వాతావరణం ఆ పెళ్లి చేయడానికి మీకు బాగా అనుకూలించిందా?
చాలా బాగా అనుకూలించింది అమ్మ. మాకు చాలా హెల్ప్ అంతా తానే చేసింది. మా అమ్మాయి పెళ్ళి Jillellamudi లో చేయాలని మా సంకల్పం. పైగా ఆ అమ్మాయికి పేరు కూడా అమ్మ నేను పుడితే మీ ఇంట్లో నా పేరు పెట్టుకుంటారా అని అడిగింది. అడిగి 4 ఏళ్ళకి పుడితే దానికి అమ్మ అక్షరాభ్యాసం చేయలేదు, అన్నప్రాసం చేయలేదు, ఏం చేయలేదని అన్నీ మేమే చేసుకున్నట్టు జరిగిందనమాట. అమ్మ పేరు పెట్టి తను ఎట్లా చేసుకుంటుంది అనుకున్నాం. పెళ్ళి మాత్రం అక్కడ చేసాం. చిన్నవాడు కొడుకు కూడా అక్కడే చేసాం. గాయత్రి హోమం ముందు అమ్మకి మాలు ఇచ్చి మంత్రోపదేశం చేసింది కదా గాయత్రి, ఆ రోజు చిన్నవాడు కొడుకు కూడా అక్కడే చేసాం పెళ్లి రోజే. సరే పెద్దవాడు శ్రీమాతలు మామూలుగా చేసినప్పుడు అమ్మ చాలా వాడిని బాధగా చూసి భిక్ష పెట్టింది.
బాపట్ల అమ్మకు దగ్గరగా ఉండాలి అనే ధ్యాసతోటి కేశవ శర్మ గారు బాపట్లలో ఇల్లు అద్దెకు తీసుకొని అక్కడ ఉన్నారు. ఆయన ఎక్కువ భాగం ఆ Jillellamudi లో సేవ చేద్దామనే దృష్టితోటి తిరుగుతుండేవారు.
అవును,
అప్పుడు ఇంటి వ్యవహారాలు కానీ ఆయన పూజ వ్యవహారాలు కానీ కథాకమామిషి ఎట్లా జరుగుతుండేవి?
చేస్తే నిశ్చలంగా చేసేవారు పూజలు. Jillellamudi లో కాపురం పెడితే పూజలు సాగదనే ఉద్దేశంతో Jillellamudi లో కాపురం వద్దనుకున్నారు. బాపట్లో కూడా కాస్త రిస్కే అనుకున్నారు ముందు. అయినా అమ్మకి దగ్గరలో ఉంటాను కదా, కనీసం అమ్మ దగ్గర ఉండకపోయినా అనే ఉద్దేశంతో బాపట్లో ఉండి చేస్తూ నిష్కల్మషంగా అన్నీ చేస్తూ ఉండేవారు. భోజనాలు వేయడం కానీ, భోజనం ఏర్పాటు చేయడం కానీ, పిల్లలతో డొనేషన్లు ఇప్పించడం కానీ, వాళ్ళకి ఆ బుద్ధి పుట్టించడం కానీ అన్నీ చేస్తూ తాపత్రయపడిపోయారు. ముఖ్యంగా శ్రీచక్రం పెట్టారనే తాపత్రయంతో చాలా ఇదైపోయి ఆ దిగులతోనే కొంత కుంగిపోయారు మనిషి, ఓపిక పోయి. అది మాత్రం నెరవేరలేదు,
దానికోసం చాలా మేము తిరిగాం. కేశవ శర్మ గారు నేను కూడా బాగా ఆ రాష్ట్రం అంతా కూడా తిరిగాం, చాలా చోట్లకు తిరిగాం, ఇది చేసాం.
చాలా శ్రమ
మొత్తం మీద ఆయన తాపత్రయపడ్డాడు కానీ అది జరగలేదు.
నెరవేరలేదు.
కానీ Jillellamudi లో ఆదరణాలయం కట్టించాలని కానీ, Jillellamudi కి సంబంధించినంత వరకు అనసూయేశ్వరాలయాన్ని డెవలప్ చేయాలని కానీ, చుట్టూ అమ్మ చెప్పినట్టుగా నవమూర్తులను 9 నెలల గర్భస్థ శిశువుల యొక్క రూపాలను తేవాలని ఈ రకమైనటువంటి ప్రయత్నం ఆయన బాగా చేశాడు. కొన్ని మరి ఆదరణాలయం నిజంగా మీ పిల్లలు కూడా చాలా దానికి దోహదం చేసి ఇది చేశారు. వాళ్ళలో కూడా ఈ రకమైన ఆలోచన మీ పిల్లలందరూ కూడా, ఇప్పుడు హైమ చదువుకుంది అక్కడ, మీ పిల్లలందరూ కూడా Jillellamudi అంటే చాలా ప్రేమతోటి కన్సర్న్డ్, ఆ పనులు జరగాలి, నాన్నగారు అనుకున్నవి చేయాలి అనే ధ్యాసలో వచ్చారు. ఆ రకమైన వాతావరణం వాళ్ళ మనసుల మీద ఎట్లా వచ్చింది, వాళ్ళు ఎట్లా పనిచేయగలుగుతున్నారు?
అది మనం నేర్పింది ఏం కాదు, వాళ్ళంతా వాళ్ళకే అమ్మ అనుగ్రహంతో అట్లా వచ్చింది. తేజమూర్తికి ఎప్పుడు అమ్మ వెన్నంటే ఉంటుందంటాడు, నాకు వెనకున్నట్టే అని. ఒక కొత్తిల్లు కొంటే ఒక పేస్ట్ తీసుకెళ్ళి పెడితే గృహప్రవేశం అయినట్టే అంటాడు అని అందులో ఉన్నాడు. వాడికి అంత నమ్మకం అనమాట అమ్మంటే, వాడికి అట్లా ఉంది కూడాను. పిల్లలందరికీ అదే నమ్మకం, భగవతికి కూడా అదే. ఏది చేసినా అమ్మే చేస్తుంటుంది, అమ్మ మీద భారం వేస్తుంది అంతే, ఆవిడే చేసుకుంటుందని. ముంచినా తెలిసినా అమ్మే అనుకుంది ఏ విషయంలో కూడా. ఈ కిచెన్ పెట్టింది కూడా అదే ఉద్దేశం, అమ్మ ముంచుతే మునిగిపోతాను, తెస్తే పైకి లేస్తా అమ్మ అనుగ్రహం అని అది మొదలుపెట్టింది. అట్లాగే అంతా అమ్మ మీద వాళ్ళు పూర్తి విశ్వాసం పెట్టుకున్నారు, అమ్మ ఏం చేసినా సరే అని. కానీ కనపడకుండా అమ్మ చేస్తూనే ఉంది. తెలిసిన కొన్ని తెలియక కొన్ని అమ్మ చేసిన నిదర్శనలు మనకు తెలియదు, కానీ తెలియకుండా కూడా మాకు అమ్మ చేసిన తర్వాత కానీ ఇప్పుడు అంటదు, అయ్యో ఇది అమ్మ అనుగ్రహం వల్ల మనకు జరిగిందని.
సహజ సిద్ధంగా కేశవ శర్మ గారికి ఇతరులకు సహాయం చేద్దాం, ఇతరులకు సహాయం చేద్దాం అనే ధ్యాస ఈ ఒక్క Jillellamudi లో వచ్చినందువల్ల చేద్దామని కూడా కాదు.
తన మాటకి ఎప్పుడు నేను ఎదురు చెప్పేదాన్ని కాదు, తను ఏదంటే అదే అనేదాన్ని కూడా. కష్టపడ్డా సుఖపడ్డా తనతో పాటు కలిపి చేయాలని ఇద్దరు అనుకూలం ఉంది కనుక తన కోరికలు తీరాయని నేను అనుకుంటున్నాను ముఖ్యంగా. ఎందుకంటే ఏ విషయంలో కానీ తిన్నా తినకపోయినా కష్టమే సుఖమైనా తన ఇష్టమే నా ఇష్టంగా అనుకున్నాను నేను. కొన్ని విషయాలు నా ఇష్టం కూడా తన ఇష్టంగా అనుకున్నాను. ఇద్దరు అట్లా ఉండి చేయగలిగాం కనుకే జరిగింది ఏదైనా మంచి చెడు అన్నీ. ఎప్పుడు ఎదురు చెప్పేదాన్ని కాదు నేను.
మొత్తం మీద Jillellamudi కి సంబంధించినంత వరకు కేశవ శర్మ గారి ఇల్లు అంటే జిల్లెళ్ళమూడే అన్నట్లుగానే మేము సంచరిస్తుండేవాళ్ళం. అట్లా వచ్చేవాళ్ళు కానివ్వండి, పోయేవాళ్ళు కానివ్వండి.
ఇద్దరం బాధపడేవాళ్ళం కాదు ఖర్చు అవుతుందని వాళ్ళు వచ్చారని. ఇంకా ఇంకా అమ్మిస్తే పెట్టుకోవాలనే ఉండేది ఓపికంటే.
మీకు ఈ ఇంత అనుబంధం కలిగిన రోజుల్లో, అంత విశ్వాసం కలిగిన రోజుల్లో అమ్మ ఎడల మరి అట్లాంటి పరిస్థితుల్లో కూడా మీకు పుత్రశోకం కలిగింది. మీరు
అమ్మ ఒక మా క్రిస్టియన్ మాతలా వచ్చింది హాస్పిటల్లో. 10 రోజులు వాడికి జ్వరం వచ్చి కేశవమూర్తి హాస్పిటల్లో బాపట్లో ఉంచాక వాడికి ఇంజక్షన్లు 22 ఇంజక్షన్లు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు 22 ఇంజక్షన్లు చేశారు పసివాడికి, సంవత్సరం పిల్లవాడికి.
అప్పుడు నేను ఉండలేని ఏడిస్తే గుంటూరు తీసుకెళ్ళాం ఆయనతో చెప్పి. తీసుకెళ్ళాక గుంటూరులో ఇంకో క్షణంలో పోతాడనగా విపరీతంగా పాలు కొబ్బరి నీళ్ళు తాగాడు విపరీతంగా. 3 రోజుల నుంచి మాటలేదు. అటు పిల్లవాడు క్రిస్టియన్ మదర్ అని ఒక ఆవిడ ఎవరో వచ్చింది అని నేను అనుకున్నా. పొట్టిగా ఉంది, కింద నుంచి పైదాకా గౌన్ లాగా వేసుకుని వచ్చింది. అప్పుడు ఆంజనేయులు గారింటి నుంచి మా తమ్ముడు మురళీకృష్ణని వాడు వేడి నీళ్ళు పాలు తీసుకుని వస్తున్నాడు. వెనకాల ఆంజనేయులు గారు మావారు వస్తున్నారు. వస్తూ ఉండగా వీడు ముందు వచ్చేసాడు. నేను అటు చూస్తున్నాను పాలు పెట్టే పిల్లవాడు గడప దాటుతూ ఉంటే వాడు వీళ్ళు ఎదురుపడ్డారనమాట. అటు ఆవిడ ఇటు వీడు గడప ఒకేసారి దాటారు. కానీ వాడికి అమ్మ కనపడలా, వాడికి ఆవిడ కనపడలా. వీడు ఎటు వెళ్ళాడు, ఆవిడ ఇటు వచ్చింది. వస్తూనే వీడు మూడో మంచం 1 2 మూడో మంచం వాడిది ఆ చివరిలో. అక్కడికి వస్తూనే తడిగుడ్డలాడితే చేతిలో ఉంది, పండు లాంటి బిడ్డ, బంగారం లాంటి బిడ్డ అంటే ఆవిడొచ్చి బిడ్డంతా తుడిచి మొహం అంతా, ఎన్నాళ్ళ నుంచి అమ్మ బిడ్డకి జ్వరం ఉంది, 10 రోజుల నుంచి అన్నాను, భగవంతుని తెలుసుకో అమ్మ ఏం లేదని ఆవిడ పైకి తలకాయెత్తి ఏదో అనుకుంది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన మనిషి 3 నుంచి మాటలు లేనివాడు గబుక్కున అమ్మ అమ్మ అని అన్నాడు 2 సార్లు. అంతే నిలిచిపోయింది. మరి అమ్మ వచ్చి దానిలో చేర్చుకోవడమే కదా అని నేను అనుకుంటున్నా.
నిజంగానే అమ్మ చివరి నిమిషంలో అక్కడికి రావటం,
వాడు అటు వెళ్ళిపోగా నువ్వు మీ అన్నయ్య ఇచ్చారు.
వేయటం జరిగింది. అయినా సరే ఆ బాధ మీకు వచ్చినప్పటికీ కూడా కష్టాన్ని సుఖాన్ని రెండింటినీ కూడా సమానంగా చూడగలిగిన స్థితి మీ దంపతులకు అమ్మ ఇవ్వటం నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే బాధ లేకుండా ఉండదు ఎవరికి. బాధ ఉన్నప్పటికీ కూడా బాధ కూడా అమ్మ ఇచ్చిందే, సుఖం కూడా అమ్మ ఇచ్చేదే, ఇవన్నీ అమ్మ ఇచ్చేదే అనేటువంటి భావన మీ కుటుంబంలో రాగలగటం. ఆయన సన్యాసం తీసుకోవాలనుకొని మీకు చెప్పారు, మీరు కాదని అన్నారు. ఆ సందర్భం ఏంటి, మీ ఆలోచన ఎందుకని అట్లా జరిగింది?
నాకెందుకు అతను సన్యాసం తీసుకోవడం ఇష్టం ఉండేది కాదు, నేను వెళ్ళిపోయా తీసుకోమనేదాన్ని. కానీ తను బోనస్ పీరియడ్ అంటూ మొదలెట్టారు. ఎందుకంటే ముందు తనకన్నా ముందు నేను వెళ్ళిపోతానని, వెళ్ళాక సంజయ్ నింపేసి నేను వెళ్ళి సన్యాసంలో కలుస్తానని, 10వ రోజు వెళ్ళిపోతానని చెప్పేవారు. ఇప్పుడు అటువంటిది మరి ఆ బోనస్ పీరియడ్ ఏదో నాకు పడేసి తనే ముందు వెళ్ళిపోయారు. నేను వెళ్ళిపోతాను ఉండలేరు అనుకున్నారో ఉండలేకపోయేవారో తెలియదు, కానీ మొత్తానికి అమ్మ మా ఇద్దరు రివర్స్ చేసింది. నిజంగా కూడా నేను ఇప్పుడు తను వెళ్ళిపోయేప్పుడు నేను వెళ్ళిపోవాల్సింది, నన్ను నుంచి తను వెళ్ళిపోయిందంటే మరి అది అమ్మ అనుకున్న 4 రోజులు నేను వెళ్ళిపోగలను చెప్తూ ఉండేవారు. నేను వెళ్ళాను 4 రోజులు వెళ్ళిపోగలను బాబు నేను అనేవారు. అంటే 4 రోజులు వెళ్ళిపోయారు, తను కావాలనుకుని వెళ్ళిపోయారు.
మొత్తం మీద ఆ రకంగా మీ జీవితం అంతా ఒక పద్ధతిలో ఒక ఇదిలో నడిచిపోయింది. ఆయన ఏం చెబితే అది దాని ఆచరణలో ఉండటము, అలా నడుచుకోవటము అనేటువంటి ధ్యాసలోనే నడిచిపోయింది. ఇద్దరూ అమ్మ యొక్క ఆ విశ్వాసంతో, అమ్మ ఎడల విశ్వాసంతో, ఆమె చెప్పిన రీతిలో, మరి ఆమె నడిపించిన రీతిలో అనుకుందాం పోనీ, అట్లా నడిచింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఆయన నాకు ముందరే చెప్పాడు, నా న్యాయంగా నా పరిస్థితి నా జాతకరీత్యా నా ఇది అయిపోతున్నది అమ్మ ఎక్స్టెన్షన్ ఇస్తున్నది, అమ్మ ఎట్లా ఎంతకాలం చేయించుకుంటుందో నాకు తెలియదు అని చెప్పాడు. మీకేమన్నా ఆ విషయాలు చెప్పాడా? అట్లా ఏమన్నా జరిగి ఇది చేశారా?
ఆ టైం చెప్పలేదు కానీ పెద్దవాడి జాతకం చూస్తుండేవారు అస్తమానం, వాడికి ఏమన్నా కర్మ చేసే యోగం ఉందా అని. మీరు ఎందుకు అట్లా అంటున్నారు, నేను తొందరగా వెళ్ళిపోతానని అనుకునేదాన్ని నేను. ఎందుకంటే ముందు నేను వెళ్ళిపోతాను, ఎన్ని జాతకాలు గురించి ఎక్కడెక్కడికో పంపించారు జాతకాలు, పంపిస్తే కూడా ముందు నేను వెళ్ళిపోతాననే ఉంది అని నేను అంటూ ఉండేదాన్ని. ఏం లేదులే బాబు నువ్వే ముందు వెళ్ళిపోతావు అంటూ ఉండేవారు తను కూడా. సరే దాన్ని రివర్స్ చేస్తారు, వాడి జాతకం చూస్తే వాడి కర్మయోగం ఉంది ఆ టైంలో, అది నాకే అనుకున్నాను నేను, కాదని రివర్స్ చేశారు. మే 26 అమ్మ పూజ చేసి గులాబీ పూలతో పూజ చేసి గోపాలనే వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళని వాళ్ళ నెత్తిన పూలేసి నమస్కారం చేశారు. అంతే చివరి పూజ.
మీ 50 ఏళ్ళు వివాహం జరిగిన సందర్భంగా Jillellamudi లో మంచి పూజ చేసుకున్నారు, కార్యక్రమం చేసుకున్నారు.
అవును,
ఆ కార్యక్రమం నిజంగా అమ్మ యొక్క ఆశీర్వచనం దానివల్ల బాగా వస్తుంది అని అనుకున్నాం. మరి ఎందుకు జరిగింది ఈ సన్నివేశం ఇట్లా ఆయన త్వరగా వెళ్ళగలగటం అన్నట్టు?
నేనేం చెప్పు, నా దౌర్భాగ్యం అనుకోవాలి.
ఆ సూచనలు ఏమైనా ఉన్నాయా? అట్లా జరిగిందా ఏదైనా ఆ సందర్భాల్లో మీకు ఏమన్నా అనిపించిందా?
ఏమనిపిస్తుంది, చాలా ఉత్సాహంగా చేసుకున్నాం కూడా. అయితే ఒకటి మాత్రం జరిగింది ఆంజనేయులు, అమ్మకి పెయింట్ వేయించాం, వేయించాక మళ్ళీ సంప్రోక్షణ చేయాలన్నారు పూజ చేయడానికి అన్నప్పుడు మన హైమాలయంలో అనసూయస్వామిలో గణపతి వారు అతనున్నాడే, అతను పిలిపించారు. అతను అక్కడే బాపట్లేగా పూజ చేస్తూ ఉండగా పెట్టిన దీపం వెలిగింది. నేను గబుక్కుని చూస్తే అయ్యో దీపం వెలిగిందండి అనుకుని నాకు తప్పనిపించలేదు. పక్కగా వెళ్ళి మళ్ళీ దీపం వెలిగించి కూర్చున్నా. అమ్మ సంరక్షణ జరుగుతుంది. తర్వాత వారం తిరగలేదు కదా, ఫంక్షన్ అయింది. నెల 15 రోజులు వెళ్ళిపోయారు. అదొక్కడే అమ్మ అట్లా చేసింది. అంతకుముందు అమ్మలకి చేతులు కాలని బంతర్లో చేతులు కాలని నవరాత్రులు చేసుకునేదాన్ని. అమ్మలు లాగేస్తుండేది పసిపిల్ల చేతులు, అమ్మలకి ఒకసారి చేతులు కాలని రెండు చేతులు అట్లా కుంపటి కత్తుకుపోయాయి. ఆ కురుపు రేగుతున్నాను ఒళ్ళో కూర్చోబెట్టి పూజలు చేసేదాన్ని. అటువంటిప్పుడు కూడా దీపం మలిగినా కూడా మళ్ళీ వెలిగిస్తే నాకు తప్పు అనిపించేది అసలు. ఇది మాత్రం అమ్మ నన్ను న్యాయం చేస్తుందని ఇప్పటికి కూడా బాధపడుతుంటాను ఆ విషయంలో.
తన టైము దగ్గర పడుతున్నది అనే ఆలోచనతోటి అన్నీ ఏమీ లేకుండా చేసుకుందాం, మనం అమ్మ దగ్గరే అమ్మ ధ్యాసలోనే ఉందాం అనే ధ్యాసకు వచ్చాడు. ఆ ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చింది? ఆయన ఏదో ఆ ఇల్లు ఉంటే నష్టమే ఉంది, ఉండొచ్చు, పిల్లలు ఇద్దరు ఉన్నారు, కొడుకులు ఆడపిల్లలు ఉన్నారు. కానీ ఆయన ఏం చేశాడంటే ఆ ఇల్లును ఏదో మొత్తం మీద ఇచ్చేసేసి హైమాకు అట్లా కొట్ట మన వాళ్ళు ఉంటే బాగుంటుంది అనే దృష్టితో హైమకి ఇచ్చేసేసి వచ్చాడు Jillellamudi.
మనం అమ్మకి దగ్గర కావాలి, బాపట్ల ఇంకా మనం వైజాగ్ వెళ్ళమనే ఉద్దేశంతో అమ్మేశారు ఆ ఇల్లు
మీరు Jillellamudi లో చాలా కార్యక్రమాలు నిర్వహించారు. నిర్వహించడం అంటే మరి లలితా సహస్రనామాల్లో చెప్పినటువంటి 119 మంది దేవతలకు పూజలు జరిపారు.
ఫస్ట్.
చాలా కార్యక్రమాలు అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటికీ కూడా ఆయన రూపకల్పన చేసేవాడు. విశాఖపట్నం మాతృశ్రీ అధ్యయన పరిషత్తు కూడా ఆయనంటే వీళ్ళందరికీ ఇక్కడ
అవును, బందర్లో చేసేవాళ్ళం నవరాత్రులు చేసి బందర్లో నవదుర్గలకని బాలలకని
మీరు ఎక్కడుంటే అక్కడ దసరాలు చేసేవాళ్ళు, అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుండేవారు. అందులో మాతృశ్రీ అధ్యయన పరిషత్ విశాఖపట్నం వారు మీ ఇంట్లో బాగా చాలా కార్యక్రమాలు, ఆర్నిశాలు పూజలు, కథలు, కమామిషులు ఎన్నో, దుర్గాష్టమి పూజలు కానివ్వండి, ఎన్నో చేయిస్తుండేవారు.
మరీ ఎక్కువ. అవును అవును, దుర్గాష్టమి కార్యక్రమాలు.
మొత్తం మీద మీ కుటుంబం అంతా కూడా జిల్లెళ్ళమూడికి ఒక ముదుపుగట్టిన వారులాగా సేవ చేసుకున్నారు. నిజంగా ఒక రకంగా మీ కుటుంబం అంతా కూడా ధన్యులు అని అనుకుంటూ ఉన్నాను. ఆ రకంగా అమ్మకు సేవ చేసుకునేటువంటి అదృష్టం పట్టినటువంటి వాళ్ళు మీ కుటుంబం అంతా కూడా అనుకుంటున్నాను. చాలా సంతోషం. ఈ రకమైనటువంటి మీ వివాహం అయిన దగ్గర నుంచి, కాకముందు నుంచి కూడా అమ్మను వింటూ అమ్మతో అనుబంధం కలిగి అమ్మ మీ జీవితాలను ప్రభావితం చేసి మొత్తము నడిపించి ఇచ్చేసినటువంటి ఒక విశ్వ కుటుంబంలోని ఒక కుటుంబంగా మీ అందరూ కూడా దానికి సేవ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెబుతూ నమస్కారం చేస్తున్నాను.
మరొకరి అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. జై హో మాత. మీ ravuriprasad.
రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. అన్నలారా రెండు కన్నులారా మీరు అమ్మను కంటారు అమ్మవారంటారు. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి.